నమస్తే, welcome to P M seven Politics. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఈరోజు బిగ్ షాక్ తగిలింది. గత సంవత్సరం బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్ల కేసులో international crime tribunal court Sheikh హసీనాకు మరణశిక్ష విధించింది. మానవత్వానికి వ్యతిరేకంగా ఆమె నేరాలకు పాల్పడ్డారనే ఆరోపణలతో అనేక కేసులు ఆమెపై నమోదైన సంగతి తెలిసిందే. దాంతో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ కోర్టు సోమవారం దీనిపై విచారణ జరిపి షేక్ హసీనాను దోషిగా తేల్చింది. ఈ క్రమంలో ఆమెకు మరణశిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. గతేడాది బంగ్లాదేశ్ అల్లర్లలో పద్నాలుగు వందల మంది మృతి చెందినట్లు ఐసీటీ న్యాయమూర్తి తెలిపారు. తనకు వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్న వాళ్ళను చంపేయాలని ఆమె ఆదేశాలు జారీ చేశారని వెల్లడించారు. ఈ కేసులో మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కు కూడా న్యాయస్థానం మరణశిక్ష విధించింది. షేక్ హసీనా అధికారంలో ఉండేందుకు బల ప్రయోగం చేశారని, తీర్పు ఇవ్వడంలో ఆలస్యం జరిగినట్లయితే క్షమించాలని ఆయన కోరారు. మరోవైపు కోర్టు తీర్పు నేపథ్యంలో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో హై టెన్షన్ నెలకొంది. ఇప్పటికే ఐటీసీ చుట్టూ భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఎవరైనా వాహనాలు తగలబెట్టడం, బాంబులు విసిరేందుకు ప్రయత్నించడం లాంటివి చేస్తే వాళ్ళని కాల్చేయాలంటూ ఢాకా పోలీస్ చీఫ్ షేక్ మహమ్మద్ సజ్జద్ ఆదేశించారు. గతేడాది జరిగిన అల్లర్లు, హింసాత్మక సంఘటనల నేపథ్యంలో అదే ఏడాది ఆగస్టు ఐదున షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి అక్కడ నుండి పారిపోయి భారత్కు వచ్చారు. అప్పటి నుంచి ఆమె ఢిల్లీలోని ఓ రహస్య ప్రదేశంలో ఉంటున్నారు. ఈ తీర్పుకు ముందు కూడా ఆమె తన దేశ ప్రజలను ఉద్దేశించి ఓ సందేశం విడుదల చేశారు. నేను బ్రతికి ఉన్నాను, ప్రజల కోసం నా పనిని ప్రారంభిస్తాను. వాళ్ళు ఏ తీర్పిచ్చినా నాకు సంబంధం లేదు. దేవుడిచ్చిన ప్రాణాన్ని ఆయనే తీసుకుంటాడు. అప్పటిదాకా నేను ప్రజలకు సేవ చేస్తాను. ఈ దేశం కోసం నా తల్లిదండ్రులు, తోబుట్టువులను కోల్పోయాను. వాళ్ళు నా ఇంటిని కాల్చేశారు. దేశ ప్రధానమంత్రి అధికార నివాసం కూడా నా ఆస్తి కాదు, అది ప్రభుత్వానిది. నేను దేశం నుంచి వెళ్ళిపోయాక అందులో లూటీ జరిగింది. కానీ వాళ్ళు మాత్రం ఇది విప్లవం అని చెబుతున్నారు. గూండాలు, ఉగ్రవాదులు విప్లవాన్ని తీసుకురాలేరు. గూండాలు, ఉగ్రవాదులు విప్లవాన్ని తీసుకురాలేరని షేక్ హసీనా ఆగ్రహం వ్యక్తం చేశారు.